రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని ప్రగాఢంగా కూడా నమ్మిన ప్రభుత్వం మనది. అందుకే యాభై ఏడు నెలల్లో వేసిన ప్రతి అడుగు కూడా రైతు బాగుండాలని, రైతు కూలీ బాగుండాలని మనసా వాచ కర్మన ప్రతి అడుగు కూడా అదే డైరెక్షన్లో వేస్తూ వచ్చాం. ఈరోజు ఐదవ ఏడాది ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ప్రతి సందర్భంలోనూ రైతుకు అందాల్సిన సమయంలో రైతుకు సహాయం అందిస్తూ ఎక్కడా కూడా క్రమం తప్పకుండా ఐదవ ఏడాది మూడవ విడత రైతు భరోసా సొమ్మును ఈరోజు విడుదల చేస్తా ఉన్నాం. దాదాపుగా యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతన్నలకు వారి కుటుంబాలకు మంచి చేస్తూ ఈ రైతు భరోసా సాయం ఒక్కో రైతన్న కుటుంబానికి మరో రెండు వేల రూపాయలు చొప్పున నేరుగా వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు వారి ఖాతాల్లోకి అందించే ఈ సాయంతో ప్రతి ఏటా కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు పక్షపాత ప్రభుత్వంగా ఈ ఐదు సంవత్సరాలు క్రమం తప్పకుండా పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇంటూ ఐదు సంవత్సరాల కింద అరవై ఏడు వేల రూపాయలు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతన్నకు ఇచ్చినట్టు అవుతుంది, సహాయం కూడా కలుపుకుంటే. ఇలా ఈ యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతన్నలకు అందించిన సహాయం కేవలం ఈ ఒకే ఒక్క స్కీమ్ వైఎస్ఆర్ రైతు భరోసా.
అవును. అది పంపి కూడా ఐదు నెలలు అయింది. ఆరు నెలలు. నేను నేను నీలం కూడా అడిగాను. అయినా కూడా ఏం లేదు పంపిస్తాను. నెక్స్ట్ ఏజెన్సీ వేరే చోట పెట్టి మనం కూడా.